Hi hello నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మిమ్మల్ని అయితే ఒక ప్లేస్కి తీసుకెళ్తున్నాను. ఎక్కడికి ఏంటి అనేది వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందనమాట. ముందుగా అయితే ముస్లిం సోదరి సోదరీమణులందరికీ కూడా మొహరం శుభాకాంక్షలు. నిన్న రొట్టెల పండగ కదా, ఇదైతే రొట్టెల పండగ ముందు రోజుదనమాట, అంటే ఐదో తారీఖు రోజుదనమాట ఈ వీడియో. ఐదో తారీఖు సరదాగా అలా వెళ్ళొద్దాం అని చెప్పేసి వెళ్ళామన్నమాట. అసలు చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. వీడియో అయితే మాత్రం స్కిప్ చేయకండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సప్పన సబ్స్క్రైబ్ చేసుకొని లేట్ చేయకుండా లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, సరదాగా షేర్ చేసేసేయండి మన వీడియోస్ అయితే. వీడియో చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇక్కడైతే మనం స్టార్టింగ్లో ఉన్నాం అనమాట. ఇంకా కొంచెం ముందుకెళ్తే దర్గా వచ్చేసేసిద్ది. ఫుల్గా రష్గా ఉన్నారు వీళ్ళంతా కూడా. దర్గా కాడికి వచ్చిన జనమే చూడండి, ఇటు పక్క ఇటు సైడ్ నుంచి కూడా వెళ్తున్నారు. ముందు రోజే వచ్చి ఇక్కడ నిద్ర చేయటం అలా చేస్తారంట. వెహికల్స్ కూడా ఎక్కడెక్కడో ఆపేస్తున్నారు, దూరాన చాలా దూరంలో ఆపేసేస్తున్నారు. ఇవన్నీ కూడా దానికి సంబంధించిన షాపులే అనమాట. ఆ రొట్టెల పండగకి వచ్చిన వాళ్ళు షాపింగ్ చేయడానికి చాలా రకాల షాపులు అయితే పెట్టారు. చెరుకులు ఇంకా చాలా రకాలు ఉన్నాయన్నమాట. జ్యువెలరీ కానీ, హ్యాండ్ బ్యాగ్స్, డ్రెస్సులు అన్నీ కూడా రీజనబుల్ రేట్లు అనమాట. చాలా తక్కువ రేట్లు ఉన్నాయి. అలాగే కలెక్షన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. ఇదైతే నైట్ కాబట్టి చూసేసేయండి. నేను మళ్ళీ వెళ్ళి మీకోసం ఇంకొక వీడియో అయితే పెడతాను. ఇక్కడ సెక్యూరిటీ కోసం పోలీసులు వాళ్ళంతా కూడా ఇప్పుడు దిగుతున్నారనమాట. రేపు కదా పండగ, రేపు అయితే ఇంకా లక్షల్లో వస్తారనమాట. వీళ్ళంతా కూడా దర్గా కాడికి వెళ్ళేవాళ్ళు, మాకు కనిపించి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళంతా ముందు రోజే వచ్చి అక్కడ స్టే చేస్తారంట. రూమ్స్ అవన్నీ కూడా ఉంటాయి అంట. కానీ ఇగో చెరుకులు షాపులు ఇంకా కొన్ని పెడుతున్నారు, ఇంకా పెట్టాలి. మనం ఆల్మోస్ట్ దర్గా దర్గా దగ్గరికి వచ్చేసాము. చూసారు కదా, కనిపిస్తుంది కదా లైటింగ్ ఎలా వేసిందో. ఫుల్ సెక్యూరిటీ, అలాగే రష్. అసలు రేపు అయితే ఇంకెంతమంది ఉంటారో అనిపిస్తుంది అనమాట. అంత ఎక్కువగా ఉన్నారు జనము. వెహికల్స్ అయితే ఇక్కడ దాకా రావటం లేదు. ఆటోలు కానీ బళ్ళు కానీ ఏవి కూడా పోలీసులు దూరం నుంచి ఆపేస్తున్నారు అనమాట. ఇదైతే ఎంట్రన్స్ చూసారు కదా, ఎంట్రన్సే సూపర్గా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాము, ఇంకా వెళ్ళాలి. అటు సైడ్ నుంచి లోపలికి రానివ్వటం లేదు, ఇంకొక వైపు నుంచి అయితే వెళ్తున్నాము. ఇవి కూడా ఇప్పుడు మీకు అటు సైడు ఇటు సైడ్ కనిపించే అన్నీ కూడా షాపులే. వీటి అదే ఈ రొట్టెలు పండగ సందర్భంగా అందరూ వెళ్తారు కదా. ఈ పండగ అనేది ఓన్లీ ముస్లిమ్సేది కాదు, మన వాళ్ళు కూడా ఎంతోమంది నమ్మకం అనమాట. ఇక్కడ రొట్టె తీసుకొచ్చుకొని తింటే పెళ్ళికి, చదువుకి, అలాగే ఇంకా వ్యాపారం, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, అలాగా మా ఫ్యామిలీలో కూడా అలా తెచ్చుకొని తిన్నోళ్ళు కూడా ఉన్నారనమాట. మా అమ్మమ్మకి ఒక ముస్లిం ఫ్రెండ్ అయితే ఉంది. ఆమె ఎమ్మట వెళ్ళి మా తాతగారికి హెల్త్ బాగున్నప్పుడు ఫస్ట్ టైం వెళ్ళి తీసుకొచ్చిందంట. మళ్ళీ ఆ తర్వాత మా మమ్మీ కూడా వెళ్ళి తీసుకొచ్చారు. కానీ నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. మనం కూడా మా ఫ్రెండ్ కూడా మా ఫ్రెండ్ కూడా వాళ్ళు వ్యాపారం రొట్టె తీసుకొచ్చుకున్నారంట. మా తాతకేమో ఆరోగ్యం రొట్టి, మా మమ్మీ ఏమో చదువు రొట్టెలు తీసుకొచ్చింది. అలాగే మా ఫ్రెండ్ ఏమో వ్యాపారం రొట్టె. అట్లాగా ఒక్కొక్కరు ఒక్కో రకం రొట్టెలు తెచ్చుకొని తిని వాళ్ళకి బాగుందని చెప్పేసి మళ్ళీ మళ్ళీ వెళ్తూ ఉంటారనమాట. అట్లానే మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి నమ్మకంగా వెళ్తే బాగానే మనకి టెంపుల్ ఎలాగో అలాగా ఈ ముస్లిమ్స్ది కూడా రొట్టెల పండుగ అలాగనమాట. మనం కూడా ఒకసారి ట్రై చేద్దాము. ఇంకా ఇక్కడి నుంచి అయితే షాపులు స్టార్టింగ్ అనమాట. ఒక సైడ్ నుంచి రానేలేదు, మళ్ళీ ఇంకో సైడ్ వచ్చేసామన్నమాట. రేట్లు కూడా హండ్రెడ్ ఫిఫ్టీ అట్లా వన్ ఫిఫ్టీ అట్లానే రీజనబుల్ రేట్లోనే అనమాట. ఇక్కడ జ్యువెలరీ కానీ కలెక్షన్ అయితే మాత్రం సూపర్గా ఉంది. ఇక్కడ మన దేశం నలుమూలల నుంచి వస్తారంట ఈ ఫైవ్ డేస్ సిక్స్ అంటే ఆరో తారీఖు నుంచి. ఇవి చూసారా, rose gold ear rings hundred rupees అంట. వన్ ఫిఫ్టీ దేశ నలుమూలల నుంచి వస్తూ ఉంటారంట. అందుకని ఇక్కడ షాపులు కూడా చాలా పెడతారు. ఇక్కడ ఏదైనా సరే ఫిఫ్టీ రూపీస్ జ్యువెలరీ మొత్తం కూడా ఇక్కడ ఉన్నది మొత్తం జ్యువెలరీ నల్లపూస.